హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనము హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇదిగోండి చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇంత నీట్గా రావాలంటే ఏ విధంగా జాయిన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మనము క్లాత్ అనేది పూర్తిగా ఎక్కడ సాగదీయకుండా హ్యాండ్ని ఎలాగ జాయిన్ చేసుకుంటే ఇలాగ నీట్గా వస్తుంది, ఎక్కడ ఒగ్గులు రాకుండా అనేది ఈ వీడియోలో అయితే మొత్తం చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇదిగో రెండు హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే జాయిన్ చేశాను. ఇది ఎలాగో అయితే జాయిన్ చేయాలనేది ఇందులో చూపిస్తాను చూడండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన మొత్తం అయితే ఈ విధంగా వస్తుంది. ఇలాగా జాయిన్ చేస్తేనే మాత్రమే మనకి హ్యాండ్ దగ్గర ముడతలు కానీ ఇలాగ సాగినట్టు కానీ చిన్న చిన్న కుచ్చుల్లాగా కానీ ఏమీ రాకుండా ఉంటుందండి. అయితే ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను చూడండి. మొత్తం వీడియో చివరి వరకు చూడండి. ఈ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కొందరైతే హ్యాండ్ పట్టుకొని ఇలాగ లాగేస్తారండి. అలాగైతే లాగకూడదు. ఇదిగోండి రెండు అయితే ముందుగా అయితే మన షోల్డర్ కూడా చూసుకోవాలి, కరెక్ట్గా ఉన్నాయా లేదా మొత్తం అయితే వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవైతే ఫ్రంట్ బ్యాక్ అన్ని అన్నీ రెడీ అయితే చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ అనేది ఎలాగ జాయిన్ చేయాలనేది చూపిస్తాను. ఇలాగ మనకి ముందుగా లో కటింగ్ తీసుకుంటాం కదా, ఆ లో కటింగ్ కూడాను ఎలాగ మనకి ఎటువైపు రావాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చివరి వరకు అయితే చూడండి. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే తీసుకొని షోల్డర్ షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తుంది కదా, ఇలాగ నీట్గా ఒరిజినల్ క్లాత్ పైన వేసుకొని మనకి మనం కుట్టిన ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది ఆపోజిట్ సైడ్ ఇలాగ వేసుకోవాలి. ఈ రెండు షోల్డర్స్ దగ్గర పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కుట్టేసుకోవాలి. ముందైతే ఒక కుట్టు వేయాలండి. తర్వాత ఈ భుజాల దగ్గర నుంచి జస్ట్ చిన్నది లోపలికి ఈ విధంగా తీసుకుని ఇందులో కలిపేయాలి. అలాగైతే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఈ టిప్ కూడా మీకు ముందు వీడియోలో షేర్ చేశాను, ఇదైతే చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ విధంగా రెండు షోల్డర్స్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. ఇవి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలాగ జాయింట్ అయిపోయినాక మనము హ్యాండ్ అనేది ఎలాగా దానికి జాయింట్ చేయాలనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అయితే ఫ్రంట్ బ్యాక్ అయితే రెడీ అయిపోయింది కదా, ముందుగానే చేసుకున్నాము. ఇదైతే షోల్డర్ జాయింట్ చేశాను. కరెక్ట్గా రెండు కరెక్ట్గా ఉన్నాయో లేవో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్ అనేది తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ వైపు మనకి లో కటింగ్ వస్తుంది కదా, ఈ హ్యాండ్ వైపు కూడా లో కటింగ్ రెండు ఇలా ఒకే వైపు వచ్చేటట్టుగా ఇలా పెట్టేసుకొని ఈ సెంటర్ నుంచి కరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. ఈ షోల్డర్ దగ్గర ఇట్లా సెంటర్ నుంచి అయితే మనము ఇలాగా కుట్టేసుకొని వచ్చేయాలండి. అలాగైతే కింద క్లాత్ లాక్కూడదు, పైన హ్యాండ్ కూడా లాక్కూడదండి. లూజ్గా ఇలా నీట్గా స్లోగా కుట్టుకొని వచ్చేయాలి. ఏమాత్రం మనం ఇక్కడ గట్టిగా పట్టేసి ఇలాగ లాగేసినా సరే మనకి హ్యాండ్ అనేది ఈ హ్యాండ్ అనేది ఫ్రంట్ వైపు ఇలా ఒగ్గుగా కనిపిస్తుంది, చిన్న చిన్న ముడతల్లాగా వచ్చేటట్టుగా. ఇలాగైతే అస్సలు లాక్కూడదండి. ఈ విధంగా నీట్గా చివరి వరకు కుట్టేయవచ్చు. కుట్టేసుకొని వచ్చి ఈ చివరి క్లాత్ మిగిలిన చూపించాను కదా, ఆ క్లాత్ అనేది అలా ఉంచేయచ్చండి. తర్వాత మనం సైడ్ జాయిన్ చేసాక అది కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా తిప్పేసుకొని ఇక మిగతా పార్ట్ ఫ్రంట్ వైపు ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ వైపు కూడా సేమ్ ఇదే విధంగా మనము ఇలా కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. మొత్తం ఒకే లెవెల్లోనూ కుట్టు అయితే రావాలండి. ఇదిగోండి షేప్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. హ్యాండ్ అనేది ఇలాగ రఫ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ అనేది ఎక్కడ చూసారు కదా షేప్ మనం ఎలా కట్ చేసామో అదే విధంగా జాయింట్ అయితే అయిపోయింది. ఇంకో కుట్టు కూడా వేసుకోవాలండి. రెండు కుట్లు వేసుకుంటే మనకి కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇదిగోండి నీట్గా అయితే ఇలాగే కుట్టేసుకొని వచ్చేయాలి. ఫస్ట్ మనం ఎలా కుట్టామో దాని మీద అలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఆ చివరి క్లాత్ ఉంది కదా, అది అలాగ ఉంచేసి మనం జాయిన్ చేసేటప్పుడు ఎంత క్లాత్ ఉంచుకోవాలో ఉంచేసి మిగతాది కట్ చేసేయాలి. ఇదిగోండి ఒక జాయింట్ అయితే అయిపోయింది కదా హ్యాండ్ అనేది. ఇప్పుడు రెండో వైపు కూడా జాయింట్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఒకవైపు మనకి లో కటింగ్ అనేది ముందు వైపు వచ్చింది కదా, ఇప్పుడైతే ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ చూసారు కదా ఒకటి మన వైపు వచ్చింది. ఈ విధంగా అయితే మనకి చూసుకోవాలండి, లేదంటే ఉల్టా వచ్చేస్తాయి హ్యాండ్స్ అనేవి. ఇదిగోండి ఈ విధంగా కుట్టేసుకొని అయితే వచ్చేయాలి చివరి వరకు. ఇక్కడ చూసారా చివరిని చిన్న క్లాత్ ఉంది, అది ఉంచేయచ్చండి. లాస్ట్లో అయితే మనము అది కట్ చేసుకోవచ్చు. అయితే ఎక్కడ హ్యాండ్ అనేది హ్యాండ్ లాక్కూడదు, మనం కుట్టే వెనక పార్ట్లు ఉంటాయి కదా అది కూడా ఆ క్లాత్ కూడా లాక్కూడదండి. లాగితే మాత్రము ఇలాగా సైడ్ని ఇలా కుచ్చు కుచ్చులాగా అట్లా వచ్చేస్తుంది, లూజ్గా వదలాలండి. ఇదిగోండి రెండోది కూడా సేమ్ ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలి. వీడియో చూడండి, వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మొత్తం అయితే ఈ విధంగా కుట్టేసుకొని అయితే వచ్చేయాలి. ఇలాగా కుట్టినాక ఇప్పుడు ఏమొచ్చి చూపిస్తాను చూడండి నీట్గా ఎలాగొచ్చేసిందో. ఇదిగోండి ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా ఇలాగ వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్ అనేది చివరిని కోరస్ ఉంటాయి కదా, అదేమిచ్చి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇదైతే హెమ్మింగ్ చేయడానికి ఇదిగో చిన్నది చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా కుట్టేసుకొని తర్వాత మనం కుట్టేటప్పుడు అది మడత వేయాలండి. నేను అది కూడా మీకు ఇందులో చూపిస్తాను చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడ అయితే ముందు కట్ చేసుకొని అయితే ఉంచుకున్నాను కదా, అక్కడ నుంచి మనము ఇలా క్లాత్ని ఫోల్డింగ్ చేసేసుకొని ఇదిగోండి మార్కింగ్ చేస్తున్నాను కదా, ఆ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనం హెమ్మింగ్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుందండి. ఇలాగ నీట్గా కొల బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇదిగోండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ చంక దగ్గర కూడా ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని ఈ చివరన షేప్ పట్టీలు కూడా ఉన్నాం. ఆ షేప్ దగ్గర ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా చివరి వరకు కుట్టేసుకొని వచ్చేయాలి. ఈ విధంగా అయితే మనము హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటే అసలు ముడతలు అనేవి రాకుండా ఉంటాయండి. హ్యాండ్ అనేది మనం జాయిన్ చేసేటప్పుడు అసలు క్రింద పార్ట్ లాక్కూడదు, పైన పార్ట్ కూడా లాక్కూడదు. రెండవది కూడా చూసే చూపిస్తున్నాను కదా, రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మార్కింగ్ తోటి మనము కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇదిగోండి, హ్యాండ్ అయితే లూజు తీసేసుకొని ఇది కూడా ఆర్మ్ లూజ్ తీసేసుకొని మొత్తం మార్కింగ్ అయితే ముందుగా చేసేసాను. ఇప్పుడు మీకు చూపించడానికి నీ ఇదిగోండి మరలా చేస్తున్నాను. బ్లౌజ్ అనేది కుట్టే సైడ్ జాయిన్ చేసేటప్పుడు నీట్గా ఇక్కడ అయితే ఇలాగా పెట్టేసుకోవాలండి. ఇక్కడే మనం క్రిందన పైన తేడా వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది ఈ చంక భాగం దగ్గర ప్లస్ గుర్తు అనేది ఇక్కడ మాత్రమే వస్తుంది. నీట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలండి, పైన కిందన నీట్గా. ఇదిగోండి, ఈ విధంగా అయితే రెండు సైడ్లు కూడా మనం ఇలా జాయిన్ చేసుకున్నాం కదా. ఎక్స్ట్రా రెండు మూడు కుట్లు అనేవి వేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం అయితే ఈ విధంగా వస్తుంది. ఇక చూసారు కదా, మొత్తం కుట్టేసినాక హ్యాండ్ అనేది ఎంత షేప్ అనేది నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే మనము కుట్టేసుకుంటే మాత్రమే హ్యాండ్ అనేది నీట్గా పర్ఫెక్ట్ వస్తుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.